Good IMC my dear friends, welcome to IMC health and wealth opportunity. IMC అంటే ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కార్పొరేషన్. ఈ మన ఐఎంసి అనే కంపెనీని స్టార్ట్ చేసిన వ్యక్తి డాక్టర్ అశోక్ భాటియా. ఈయన ఆయుర్వేదిక్ డాక్టర్. 2007లో ఎస్టాబ్లిష్డ్ అయింది. Indian company, 100% organic herbal ayurvedic ప్రోడక్ట్లని మన కంపెనీ తయారు చేస్తుంది. అలాగే మన ప్రొడక్ట్స్ అన్నీ WHO certified ప్రోడక్ట్లు అండి. అంతేకాకుండా మన ఐఎంసి ఫౌండర్ ఎవరైతే ఉన్నారో అశోక్ భాటియా గారు, ఆయన మహర్షి ధన్వంతరి అవార్డ్, అలాగే national and international gold medal award ఇచ్చేవారండి. అలాగే ఇక్కడ మనం చేయవలసిన పని ఏంటంటే, మన నిత్యం మన ఇంట్లో అవసరాలకి ఏవైతే నిత్యావసర సరుకులు అనేది కొని తెచ్చుకుంటున్నామో వాటిలో కెమికల్ కలుపుతున్నారు కాబట్టి రకరకాల రోగాలకి కారణమవుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే మన ఐఎంసి ప్రోడక్ట్స్ తీసుకోవడం వల్ల ఈ ప్రోడక్ట్స్ని మనం రిజిస్టర్ అయి తీసుకుంటే ఇంకా 30% వరకు కూడా డిస్కౌంట్ వస్తుంది. మన దగ్గర ఆయుర్వేదిక్ అండ్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఉంటాయి. 100% యూజ్ఫుల్ ప్రొడక్ట్స్ అండి. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సర్టిఫైడ్ ప్రొడక్ట్లు, more than 300 and above FMCG products ఉన్నాయి. అలాగే health care, baby care, beauty care, personal care, agriculture care and veterinary care, ఇలాగ అన్ని రకాల కేటగిరీలో కూడా ఆల్ ఓవర్ ఇండియాలో 60,000 స్టోర్స్తో రన్ అవుతున్నాయి. ఇక్కడ మనం చిన్న చిన్న వర్క్ కనుక మనం చేయగలిగితే, చిన్న చిన్న స్టెప్స్, సింపుల్ స్టెప్స్ అండి, వీటితో కనుక చేయగలిగితే మనం ఇందులో మార్కెట్లో మన ఐఎంసీలో మనం మంచి సక్సెస్ని సాధించుకోవచ్చు. ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఇక్కడ మనకి ఎంతైతే కొంటున్నామో ప్రతి 3 రూపీస్ మీద కూడా మనకి ఒక బీవీ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనం 1000 బీవీ ఎప్పుడైతే కంప్లీట్ చేసామో అప్పుడు మనం 1 స్టార్ అవుతామండి. 1 స్టార్ అయితే మనం 10% అనేదానికి క్వాలిఫై అవుతాము. ఇంకా 10% ఎప్పుడైతే క్వాలిఫై అయ్యామో, మనం ఎలాగైతే ఐఎంసీ ప్రొడక్ట్స్ మనం కొని వాడుకుంటున్నామో అలాగే వాటి తాలూకా బెనిఫిట్స్ గురించి మనకున్న ఫ్రెండ్స్, రిలేటివ్స్లో ఒక ఐదుగురికి మనం కనుక చెప్తే వాళ్ళు తప్పకుండా ఇన్వాల్వ్ అవుతారు. వాళ్ళ ఐదుగురికి కూడా ఐదు ఐదుగురు చొప్పున ఫ్రెండ్స్ ఉంటారండి. ఆ విధంగా ఇన్వాల్వ్ చేయగలిగితే స్టెప్ 3 కంప్లీట్ అవుతుంది. మనం 31,000 బీవీ అనేది మనం ఎర్న్ చేసిన వాళ్ళు అవుతాం. అంతేకాకుండా మనం కింద వాళ్ళ చేత ఐదుగురు చేత 5 పదులు కనీసం 50 మంది తీసుకొస్తే 81,000 బీవీ కంప్లీట్ అవుతుంది. 81,000 బీవీ కంప్లీట్ అయ్యిందని అంటే మనం ఒక సక్సెస్ మెట్ ఎక్కేసినట్లు అనమాట. అంటే ఏంటి ఆ సక్సెస్ మెట్ అంటే సూపర్ స్టార్. మన కింద టోటల్ 81,000 బీవీ అయ్యింది అంటే ఎలాగంటే ఫస్ట్ మనం ఐదుగురిని తీసుకొచ్చాం, ఐదుగురు ఐదు ఐదులు 25, ఆ కిందని 5 పదులు 50 మంది, మొత్తం 81,000 మంది 1000 బీవీ చొప్పున కొనుక్కొని ఇంట్లో అవసరానికి మనకి 81,000 బీవీ అయింది. కానీ ఈ మంత్ అద్భుతమైన ఆఫర్ రన్ అవుతుంది my dear friends. ఇక్కడ ఏంటంటే 35% అంటే మన సూపర్ స్టార్ అవ్వాలంటే ఓన్లీ 45,000 బీవీ ఉంటే సరిపోతుంది. అంతేకాకుండా ఇప్పుడు మనకి ఇంకొక అద్భుతమైన ఆఫర్ ఈ నవంబర్ మంత్లో రన్ అవుతుంది. ఇదేంటంటే మనం ఒక 1000 బీవీ కనుక కొంటే 500 rupees worth products next month ఫ్రీగా వస్తాయి. ఇలాగే మనం కనుక ప్రమోట్ చేసుకుంటూ వెళ్ళి మనం ఎలాగైతే సూపర్ స్టార్ అయ్యామో మన డౌన్ లైన్లో ఒక ఐదుగురిని కనుక సూపర్ స్టార్లు కనుక చేసుకోగలిగితే మనం డైరెక్ట్ చైర్మన్ స్టార్ అవుతాం. చైర్మన్ స్టార్ అయ్యామంటే మన డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయండి. పెర్ మంత్ 1 lakh plus ఇంచుమించుగా రావచ్చు. ఇది లైఫ్ టైం పాసివ్ ఇన్కమ్ అనమాట. కాబట్టి మన అందరూ ఈ తాలూకా అద్భుతమైన అవకాశాన్ని ఉపయోగించుకుంటే ఐఎంసీలో మనం సక్సెస్ అయినట్లే. Thank you my dear friends. Me Miriyala Ramana. Good IMC.